ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మున్సిపల్ చైర్మన్ పదవిని టీడీపీ కైవసం చేసుకుంది. టీడీపీ అభ్యర్థి నిర్మల 11 ఓట్లతో విజయం సాధించారు. 10 మంది టీడీపీ కౌన్సిలర్లు ఓటు వేయగా ఎక్స్ అఫీషియో సభ్యునిగా ఓటు హక్కును ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు వినియోగించుకున్నారు. ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఓటుతో కలిపి చైర్మన్గా తిరువూరు మున్సిపల్ చైర్మన్గా కొలికపోగు నిర్మల ఎన్నికయ్యారు. వైసీపీ తరపున పోటీలో ఉన్న మోదుగు ప్రసాద్కు 9 ఓట్లు వచ్చాయి. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మున్సిపల్ చైర్మన్ పదవిని టీడీపీ కైవసం చేసుకుంది. ఇక టీడీపీ అభ్యర్థి నిర్మల 11 ఓట్లతో విజయం సాధించారు. ఇక ఇదే అంశం గురించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ సంతోష్ ఫోన్ లైన్లో అందిస్తారు. సంతోష్, చెప్పండి, దీని గురించి ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
సరే, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మున్సిపల్ చైర్మన్ ఎన్నిక అనేది కూడా ఎట్టకేలకి తెరపడినట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఈ మున్సిపల్ చైర్మన్ కి సంబంధించినటువంటి అంశాన్ని ఎంతో కీలకంగా కూడా నచ్చిందనే తెలుస్తా ఉంది. తిరువూరు నియోజకవర్గంలో ఇటు వైసీపీ వర్సెస్ టీడీపీగా హోరాహోరీగా అయితే కనుక జరిగినట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇటు వైసీపీకి సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకులు సైతం కూడా ఇక తిరువూరు రావడం, అక్కడ భారీగా పోలీసులు మోహరింపు కూడా జరగడం కూడా జరిగింది. అయితే ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే ఇప్పుడు తాజాగా చూస్తున్నట్లయితే కనుక ఈ ఎన్నికల్లో భాగంగా టీడీపీ తరఫు ఏదైతే ఇటు కొలికపోగు నిర్మల అయితే కనుక 11 ఓట్లతోటి విజయం సాధించడం కూడా జరుగుతా ఉంది. అదేవిధంగా 10 మంది టీడీపీ కౌన్సిలర్లు ఓటేయగా ఎక్స్ అఫీషియో సభ్యునిగా అయితే కనుక ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ ఎట్టకేలకి టీడీపీ మున్సిపల్ చైర్మన్ అయితే కనుక గెలిపించుకోవడం కూడా జరుగుతా ఉంది. ఎట్టకేలకి హోరాహోరీ వైసీపీ తరఫున కూడా ఇటు 9 ఓట్లు కూడా 9 ఓట్లు పూలవడం కూడా జరుగుతా ఉంది. మొత్తంగా అయితే కనుక ఎంతో హోరాహోరీగా జరిగినటువంటి ఈ నేపథ్యంలో ఇక కొలికపూడి శ్రీనివాస్ ఎంతో కీలకంగా వ్యవహరించినట్టు కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఇటు వైసీపీని కాపాడుకునేందుకు పెద్ద ఎత్తున బరిలోకి దేవినేని అవినాష్, అరుణ్ మొండితోక వీరందరూ కూడా రంగంలో దిగి చైర్మన్ సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ఏదైతే ఇక కాపాడుకునేందుకు దిగినప్పటికీ కూడా కేసులు నమోదు అవడం ఇలాంటివన్నీ కూడా సంఘటనలు జరిగినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఎట్టకేలకి టీడీపీ మున్సిపల్ అభ్యర్థిని అయితే కనుక గెలిపించుకోవడం టీడీపీ అనేది కూడా సాధ్యమైనటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయని తెలుస్తోంది. Hari.
Okay right, thank you Santosh.